ఆదోనిలో IMPACT MIND POWER అనే ఉద్దేశంతో, అంటే సాఫ్ట్ స్కిల్స్, జీవితంలో ఆ, ఎదగడం ఎలా అన్న విషయం మీద పర్సనాలిటీ ట్రైనింగ్, అలాగే వాళ్ళకు కోచింగ్ లాగా, అంటే ఆ, ఎలా వ్యవహరించాలా, ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఏ విధంగా ఆ, ప్రయత్నం చేయాలనే విషయాల మీద విద్యార్థులకు, నిరుద్యోగుల కోసం ఆ, విజయ్ జయరంగ్ గారు, అలాగే అనంత మరిస్వామి గారు నా పక్కన ఉన్నారు. వీళ్ళు వీళ్ళు ఈ కార్యక్రమాన్ని ఆ, ఈ నెల ఏప్రిల్ పదమూడవ తారీఖున చేస్తామంటున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు మంగళాంజనేయ స్వామి గుడి దగ్గర ఆ, ఇది ఉచితంగా చేస్తామంటున్నారు. నేను వీళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ, వి- యువకుల కో- యువకుల కోసం అయితే, నిరుద్యోగుల కోసం ఇటువంటి పర్సనల్ ట్రైనింగ్లు ఏమి పని చేస్తాయంటే, చేసే పనిలోనే కొంచెం బెటర్మెంట్ చేయడానికి మెలకువలు నేర్పిస్తాయి. సో వీళ్ళు కూడా ఎక్కడో ట్రైన్ అయ్యి ఆ, వచ్చారు. ఇక్కడ ఆదోనిలో చేస్తామంటున్నారు. ఆదోని వాసులు ఇద్దరు కూడా. ఆ, చేసేది మంచి పని, సంతోషంగా చేయమని వాళ్ళకి అభినందిస్తూ చెప్తా ఉన్నాను. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో, ఆ, వీళ్ళకి ఏదైనా ఉపయోగపడే కార్యక్రమం ఏదన్నా ఉంటే ఆ, తప్పనిసరిగా వీళ్ళని కాంటాక్ట్ చేసి చేయొచ్చు.
ఆదోని ప్రజలందరికీ నమస్కారం. ఆ, ఏప్రిల్ పదమూడవ తేదీన, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదమూడు ఆదివారము ఈ IMPACT MIND POWER institute వాళ్ళు, ఆర్గనైజర్స్ విజయ్ గారు అండ్ అనంత మరిస్వామి గారు ఒక పదిహేను మంది లైఫ్ స్కిల్స్ ట్రైనర్స్ని పిలిపించి ఆదోని ప్రజలందరికీ ఫ్రీగా కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజ బిల్డప్ ట్రైనింగ్ గురించి కానివ్వచ్చు, స్టేజ్ ఫియర్ అండ్ విద్యార్థులకి స్టేజ్ ఫియర్ పోవడం, సాఫ్ట్ స్కిల్స్ ఎంత ముఖ్యం అనేది నేర్పించడం, అన్ఎంప్లాయిడ్ యూత్ కూడా ఇవన్నీ ఎంత ముఖ్యం, కమ్యూనికేషన్ ఎంత కాన్ఫిడెంట్గా చేస్తే అది వాళ్ళకి జాబ్ ఫెచ్చింగ్కి ఎంత యూజ్ అవుతుంది, కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీటి మీద ఒక పర్టిక్యులర్ గోల్ ఎలా సెట్ చేసుకోవాలి, ఒకరి కెరీర్లో స్టే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా బిల్డప్ చేసుకోవాలి, మన మాటలతో మనం అవతల వ్యక్తిని ఎలా మన థాట్స్ని అతనికి చేరవేసేటట్లు ఎలా మాట్లాడగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇన్ కంపెనీలో మన మనకున్న ఐడియాస్ని మన మేనేజర్ కావచ్చు, మన ఎండి కావచ్చు, వీళ్ళు విని దాన్ని ఆచరణలో పెట్టడానికి మనం ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, వీటన్నింటి గురించి నేర్పించడానికి ఇంపాక్ట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఫ్రీగా ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో మనకి టెక్నికల్ స్కిల్స్ ఎంత ఇంపార్టెంటో దానికి తగ్గట్టు సాఫ్ట్ స్కిల్స్ ఉంటే సాఫ్ట్ స్కిల్స్ ఉంటేనే మనకు ఆ technical skills hundred percent utilize చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Without any soft skills technical skills waste అనే చెప్పాలి. ఎందుకంటే ఆ టెక్నికల్ స్కిల్స్ని మనం మనకున్న స్కిల్స్ని ప్రొజెక్ట్ చేసుకోవాలంటే we need soft skills. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
మన ఆదోనిలో ఇంపాక్ట్ సంస్థ వారు, ఇంపాక్ట్ సంస్థ ఆర్గనైజర్స్ అయిన ఎం అనంత మరిస్వామి, విజయ్ జరంగ్ వారి ఆధ్వర్యంలో ఏప్రిల్ థర్టీన్ ఉచితంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ట్రైనింగ్ ఇస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి. మీరు ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి పోవాలనుకున్నప్పుడు కొన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఉండాలి. రకరకాలుగా మీరు ప్రాక్టికల్గా అనుభవించే కంటే కూడా వీళ్ళు ఎన్నో విషయాలు మీకు క్రోడీకరించి మీ యొక్క లైఫ్ సక్సెస్కి వీళ్ళు ఈ ప్రోగ్రాం మీకు దోహదపడుతుందని నేను ఆ, ఆశిస్తున్నాను. ఈ ప్రోగ్రాం ఏప్రిల్ థర్టీన్ నుండి. దీనికి ఎలాంటి ఫీజులు కానీ, ఎలాంటి ఎంట్రీ ఫీజులు కానీ లేవు. మార్నింగ్ మార్నింగ్ నుండి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు ఉంది, నైన్ టు సిక్స్ పిఎం వరకు ఉంది. కనుక ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకొని మీ యొక్క మీ చేతుల్లో ఉందని తెలియజేస్తూ, ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ వచ్చేసి ఆ, శ్రీ మంగళ ఆంజనేయ స్వామి దేవాలయం, ఎమ్మిగనూరు సర్కిల్ దగ్గర, ఆదోని టౌన్ యందు నిర్వహించబడును. నేను ఒక నేను ఆ రోజు నేను కూడా ఈ ప్రోగ్రాం నందు భాగస్వామ్యం అయ్యి మీ మీతో నేను కూడా కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా పేరు శ్రీరామ్, ఆదోని one town inspector. Thank you, నమస్కారం.
లైఫ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? అందరికీ నమస్కారం. నేను మీ అనంత మరిస్వామి. మన ఆదోనిలో ఇంపాక్ట్ సంస్థ ద్వారా మైండ్ పవర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఉచిత వ్యక్తిత్వ వికాస నైపుణ్యం ప్రోగ్రాం జరుగుతుంది. One day life changing training. Place Anantha Mangala Anjaneya Swamy దేవాలయం. డేట్ ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. నేర్చుకునే అంశాలు: Career guidance, life skills, human relationship, communication skills, interview techniques, stage fear, time management, leadership skills మొదలైన అంశాలు ట్రైనింగ్ ఇవ్వబడును. ఎవరు జాయిన్ అవ్వచ్చు? Students, teachers, private employees, real estates, youth, unemployees, home makers. ఎవరు సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో అందరూ జాయిన్ అవ్వచ్చు. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి మాకు స్పాన్సర్స్, డోనర్స్ కావాలి. మమ్మల్ని సంప్రదించండి. మీ విజయ్ కుమార్, మీ అనంత మరిస్వామి, eight zero double nine six one four three eight nine. నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల ఆగిపోతుంది. Thank you.
Don't stop learning because life never stops you teaching. In the same way, Impact Adoni and Mind Power Institute, we are collaborated coming in front of you with one day life-changing training program on thirteenth April two thousand twenty-five Sunday from nine A M to six P M in Mangala Anjaneya Swami Temple, Emmiganur Circle, Adoni. Experienced trainers will teach you on different topics called goal setting, communication skills, time management, leadership, interview techniques, art of parenting, many. Who can participate is students, parents, employees, sales and marketing people, real estaters, those who want to grow, they can. We are expecting sponsorships. You can contact in this noble cause Ananta Mariswamy and me, Vijay Kumar. Thank you.